హాయ్ ఫ్రెండ్స్, మీ పెట్స్ని కనుక మా యూట్యూబ్ ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే క్రింద ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ పెట్స్ యొక్క డీటెయిల్స్ షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న పుంజుని నల్లకట్టు అబ్రాస్ అని అంటారంటండి. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారండి. ఎత్తు ఇరవై రెండు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. పుంజు యొక్క బరువు మూడున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఈ వీడియోలో వస్తున్న పుంజులన్నీ కూడా ఒకే ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. పుంజులున్న లొకేషన్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయి. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారండి. ఇది ఈ వీడియోలో రెండో పుంజు అండి. దీన్ని కాకి డేగ అని అంటారంటండి. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. పుంజు యొక్క వయసు పన్నెండు నెలలుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు వచ్చేసి రెండున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ వీడియోలో నెక్స్ట్ వస్తున్న పుంజుని రసంగి అబ్రాస్ అని అంటారంటండి. ఈ పుంజు యొక్క ఎత్తు ఇరవై రెండు అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారండి. బరువు రెండు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర కూడా నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన నగరాలకే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారండి. ఈ పుంజు గల ఓనర్ గారి నెంబర్ని ఇక్కడ వీడియోలో ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే ఆయన కాంటాక్ట్ చేసి పుంజులు తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.